Hi hello, welcome to G R T V. నకిలీ మద్యం తయారీకి స్పిరిట్ సప్లై చేసిన వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఇదంతా నడిపించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జయచంద్రారెడ్డిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. నకిలీ మద్యం కేసులో తెర వెనుక ఉన్న వారంతా కరకట్ట పెద్దలే అన్న వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శివప్రసాద్ రెడ్డి.
ఈ బాటళ్ళు ఈ స్పిరిట్ సప్లై చేసేది కూడా బెంగళూరు నుంచి బాలాజీ అనే ఒకతను సప్లై చేస్తాడు. ఇప్పటికి అతను అరెస్ట్ చేయలే, ఇప్పటికి అతను అరెస్ట్ చేయలే ఈ స్పిరిట్ సప్లై చేసే బాలాజీని. దీనంతటికీ అక్కడ స్థానికంగా ఉండే ప్రధానమైన వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి మా వైఎస్ఆర్ పార్టీకి. అతను దీనికి ప్రధానంగా ఆడ ఉండేది. తెర వెనుకల ఉండేది కరకట్ట పెద్దలు, తెర వెనుకలు ఉండేది కరకట్ట పెద్దలు, తెర ముందుండేది జయచంద్రారెడ్డి, కేసు పెట్టేది కూలోని మీద. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రజల్ని అడుగుతా ఉన్నా, ఒక కూలి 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 పని చేసేవాడు, తమిళనాడు నుంచి వచ్చిన ఒక కూలి పని చేసే వ్యక్తి, ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాడు ఇంత నకిలీగా బాటలను తయారు చేయగలుగుతాడా? బాటల్, లేబుల్, మూత, హీల్, క్యూఆర్ కోడ్ ఇంత ఇంత గొప్పగా చేయగలుగుతాడా? ఇంత గొప్పగా చేయాలి అంటే ఈ కూలోని వెనకల, ఈ వ్యాపారస్తుని వెనకల ప్రభుత్వంలోని పెద్దలు, అధికారంలో ఉండే పెద్దలు ఉంటేనే సంబంధించిన అధికారులు చెక్పోస్ట్ కాడ గేట్లు ఎత్తుతారు. అప్పుడే ఈ దందా కొనసాగుతుంది. ఇది సన్న పిల్లోని అడిగినా, ఒక తొమ్మిది సంవత్సరాల పన్నెండు సంవత్సరాల పిల్లోని అడిగినా కూడా ఈ విషయం చెప్తారు. ఇప్పటికీ ఇంకా బొంకే ప్రయత్నం. జనార్దన్ రావును అరెస్ట్ చేసినాం, జయచంద్రారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలే? స్పిరిట్ సప్లై చేసే బాలాజీని ఎందుకు అరెస్ట్ చేయలే? ఈ లెక్క ఎక్కడి పోయిందో, ఎన్ని వేల కోట్లు సంపాదించినారో ఎందుకు ఛార్జ్షీట్లో నమోదు చేయకుండా ఉండారు? వందకు వంద శాతం నకిలీ మద్యం తయారీ పరిశ్రమల వెనుకల ప్రభుత్వంలోని పెద్దల హస్తం పూర్తిగా ఉంది. ధనార్జనే ధ్యేయంగా ఈ పని వాళ్ళు చేసినారే తప్ప మరొకటి కానే కాదనేది సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రభుత్వం తరఫున ఆయనే వాదిస్తాడు, తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనే వాదిస్తాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టి లోపల పంపాలన్నప్పుడు ప్రభుత్వం తరఫు నుంచి వాదిస్తాడు, ఇది బెయిల్ ఇవ్వకూడదు అంటాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పులు చేసినప్పుడు దీనికి బెయిల్ ఇయ్యాలా అని చెప్పి వాదిస్తాడు. కోట్ల రూపాయలు ఆయనకు ప్రజల సొమ్మును దారాదత్తం చేస్తున్నారు. ఇప్పటికీ ఏ పది కోట్లు ఇరవై కోట్ల రూపాయలు ఆయనకు చెల్లించినారు. తెలిసి ఇంత, తెలియకింత. ఈరోజు న్యాయమూర్తి, సుప్రీంకోర్టులో న్యాయమూర్తి కూడా మాట్లాడినారు, స్వాగతిస్తున్నాం మేము దాన్ని. చాలా అద్భుతమైన మాట. ఈ ఈ న్యాయ కోవిదును సంబంధించే మాట్లాడినాడు ఆయన.
ఈ దేశంలో ఉండే పెద్ద పెద్ద కుంభకోణాలు చేసే వారికి తరపున వాదించే లాయర్లు మీరు, మీరా బెయిల్ ఇయ్యొద్దని చెప్పేది అని మాట్లాడినాడు జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి. కానీ ఎన్ బ్రాండ్ గన కడుపులో పోసుకుంటే, ఈ స్పిరిట్ గన పోసుకుంటే సరాసరి నరకమే. ప్రజలను నేను అప్రమత్తంగా అని కోరుతా ఉన్నా. నేను వరి పంటకు యూరియా వేసే క్యాన్సర్ వస్తే పాలు తాగాల్సిన కడుపు, మజ్జిగ తాగాల్సిన కడుపుకు మొలకల చెరువు మద్యం తయారీ పరిశ్రమ నుంచి తయారైన నీ ఎన్ బ్రాండ్స్ స్పిరిట్ కడుపులో పోచే యవనం వస్తుందే? యవనం వస్తుందే బాబుగారు? ఇది తాగితే యవనం వస్తుందే? కాటికి పోతాడు, లేదంటే దవాఖానా కన్నా పోతాడు. ఈ నాణ్యమైన మందు నీకు ఇస్తాను, అద్భుతమైన మందు నీకు ఇస్తాను, ధర తగ్గించి నీకు ఇస్తాను అని నమ్మబలికి మాయమాటలు చెప్పి వాళ్ళతో ఓట్లు వేయించుకొని అధికారం లేకు వచ్చి ఏ పేదవాళ్ళైతే నిన్ను నమ్మి ఈ మందు కోసం ఓటేసినారో వాళ్ళను ఇంతకుముందు అయితే అలా లేకుండా గొంతు కోసినారంటున్నారు. నువ్వు ఇప్పుడు దీంతో శబ్దం లేకుండా గొంతు కోస్తున్నావు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.